Ycp ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల నడ్డి విరుస్తుందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వల్లూరు జయప్రకాష్ నారాయణ ధ్వజమెత్తారు. ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా గుజ్జనగుండ్లలోని కరెంట్ ఆఫీస్ వద్ద బుధవారం బీజేపీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ వైసీపీ అనాలోచిత నిర్ణయాలకి ప్రజలు బలైపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యుత్ బిల్లులు బాదుడు కారణంగా ప్రజల ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. పార్టీ నాయకులు తులసి యోగేష్ చంద్ర, శనక్కాయల అరుణ తదితరులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
తరిమి కొట్టండి దోపిడీ ప్రభుత్వాన్ని. బాదుడే బాదుడు, జగనన్న వీర బాదుడు, బాదుడే బాదుడు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశం మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల నడ్డి విరిచే విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా భారం వేస్తూ, అదేవిధంగా ఒక అసమర్థపు, ఒక అనాలోచితమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఖరికి నిరసనగా ఈరోజు Guntur పశ్చిమ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఈ విద్యుత్ సౌధ ఎదురుగా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు ఉన్నాయో ట్రూప్ పేరుతోటి, అదేవిధంగా అడ్జస్ట్మెంట్ ఛార్జెస్ పేరుతోటి, సెస్ పేరుతోటి, రకరకాల పేర్లతోటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా భారం మోపుతా ప్రజలు విద్యుత్ ఛార్జీలు కట్టాలి అంటే కూడా ఆస్తులు కూడా తనఖా పెట్టుకునేటటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి అరాచకమైనటువంటి ప్రభుత్వం ఈరోజు దురదృష్టవశాత్తు మన ఆంధ్ర రాష్ట్రానికి దాపురించింది. అయితే ఏదైతే గ్రామాల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, వీరు వసూలు చేస్తున్నటువంటి విద్యుత్ ఛార్జీలన్నీ కూడా కోల్ మైన్స్కి కట్టకుండా ఏదైతే నిల్వ ఉండవలసినటువంటి బొగ్గు నిల్వలు ఉండాలో ఆ నిల్వలన్నీ కూడా థర్మల్ పవర్ స్టేషన్స్ దగ్గర ఉంచకుండా మహానదికి కానివ్వండి, సింగరేణి కాలరీస్కి కానివ్వండి, వాళ్ళెవరికి కూడా బిల్లులు పే చేయకపోవటం వల్ల ఇవాళ వారు బొగ్గు నిల్వలు కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి పంపించేటటువంటి పరిస్థితి లేకపోవటం వల్ల మనకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి VTPS, మన విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి సుమారుగా 2400 యూనిట్లు మిలియన్ యూనిట్ల విద్యుత్తు అక్కడ ఉత్పత్తి కావాల్సి వస్తే కేవలం ఇవాళ 1000 మిలియన్ యూనిట్లకి పడిపోయినటువంటి పరిస్థితి. వీటన్నిటికీ కారణం ఈ ప్రభుత్వం యొక్క అనాలోచితమైనటువంటి ఆలోచన. వారు ఏదైతే ప్రణాళిక చేసుకోవాలో ఆ ప్రణాళిక కానీ సమీక్ష చేయడం కానీ ఎక్కడా కూడా జరగనటువంటి పరిస్థితి. ఇక్కడ విద్యుత్ శాఖ మంత్రి ఎవరో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా విద్యుత్ ఛార్జీల మీద కానీ ఈ విద్యుత్ అవసరాల మీద కానీ ఎటువంటి ఆలోచన కూడా చేసి సమీక్ష చేసినటువంటి పరిస్థితి మనం ఎక్కడా కూడా చూడలేదు.